కాదంబరి జత్వానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. కాదంబరి 2023 డిసెంబర్లో సజ్జన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్త మీద కంప్లైంట్ చేశారు. ఆమె అంతకుముందు నుంచే కంప్లైంట్ చేస్తున్నారు. అయితే ఆ కంప్లైంట్ని ముంబై పోలీసులు తీసుకోలేదు. ఆవిడ కంప్లైంట్ ఏమిటంటే, ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్తో నాకు పరిచయం ఏర్పడింది. ఈ పరిచయాన్ని ఉపయోగించుకొని ఆయన నన్ను గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి నా మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. పోలీసులు ఈ కంప్లైంట్ని ముందు తీసుకోలేదు. చివరికి ఆవిడ కోర్టుకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోవాలి అని ఆర్డర్ తెచ్చుకుంది. దాని ప్రకారం డిసెంబర్ 23, 2024న ఈ కేసు నమోదైంది. ఇక సజ్జన్ జిందాల్ 29 డిసెంబరు 2023న ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆయన కడపలో స్టీల్ ప్లాంట్ గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గురించి సజ్జన్ జిందాల్ చాలా మాట్లాడారు, చాలా పొగుడుతూ మాట్లాడారు. గతంలో ఎప్పటి నుంచో ఉన్న పరిచయాన్ని నెమరు వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడో 17 ఏళ్ల కిందటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని తన వద్దకు పంపించాడు, బిజినెస్లో ట్రైనింగ్ ఇవ్వమని అనే విషయాలను కూడా ఆయన పేర్కొన్నాడు. అంతేకాదు, ముఖ్యమంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాడు అని కూడా మాట్లాడారు. ఆ తర్వాత 2024 ఫిబ్రవరి 5, 9 మధ్య టైంలో ముంబై పోలీసులు కాదంబరిని మీరు ఇచ్చిన కంప్లైంట్ మీద మాకు సాక్ష్యాధారాలు సమర్పించండి అని అడిగారు. టెస్టిఫై చేయండి అని చెప్పారు. సాక్ష్యం ఇవ్వండి అన్నారు. ఆధారాలు కూడా ఉంటే ప్రొడ్యూస్ చేయండి అని అడిగారు. ఎవరికి? సజ్జన్ జిందాల్ గారికి వ్యతిరేకంగా మీ దగ్గర ఏమున్నాయో అవన్నీ ఇవ్వండి మాకు, అంటే కోర్టు ఆదేశాల ప్రకారం మేము విచారణ చేస్తామని చెప్పారు. ఫిబ్రవరి 5, 9, 2024 ఆ టైంలో ఆవిడ టెస్టిఫై చేయాల్సి ఉంది ముంబై పోలీసులకి. అప్పుడు ఫిబ్రవరి 2, 2024న, అంటే ఆవిడ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి సమయంలో ముంబై పోలీసులకి, ఆ టైంలో ఆవిడ మీద విజయవాడలో కేసు నమోదైంది. కుక్కల విద్యాసాగర్ అనేటువంటి ఒక వైకాపా నాయకుడు ఇచ్చినటువంటి ఒక ఫిర్యాదు మేరకు ఇబ్రహీంపట్నం పోలీసులు ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఆవిడ మీద. ఆ నెక్స్ట్ డేనే ముంబై వెళ్ళి ఒక పోలీస్ పార్టీ ఆవిడ్ని, ఆవిడ తల్లిదండ్రుల్ని కూడా విజయవాడకు పట్టుకొచ్చింది. ఇందులో విజయవాడ సిపి కాంతి రాణా టాటా ఆదేశాల మేరకే పోలీసులు ఈ విధంగా వ్యవహరించారు అనేది ఆరోపణ. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ అరెస్ట్ ఆపరేషన్ అంతా కూడా మరొక ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని ఆధ్వర్యంలో జరిగింది. సో జత్వానీని, ఆవిడ తల్లిదండ్రుల్ని ఫిబ్రవరి 3వ తేదీన తీసుకొచ్చారు పోలీసులు. సో వారు మార్చి 15 వరకు జైల్లో ఉన్నారు. వారి మీద ఒక ఫోర్జరీ కేసు పెట్టారు. సో కోర్టు వారు జైలుకు పంపించారు రిమాండ్కి. మార్చి 15 వరకు జైల్లో ఉన్నారు. మార్చి 15న వారికి బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చినప్పుడు స్థానిక మ్యాజిస్ట్రేట్ కోర్టు న్యాయమూర్తి ఏమన్నారంటే, ఏ రకమైన ఆధారాలు కనిపించడం లేదు మీరు చేసే ఆరోపణలకి, ఆవిడని ఎందుకు జైల్లో పెట్టారో మీరు జస్టిఫై చేయలేకపోతున్నారు, అందువల్ల నేను కాదంబరికి ఆవిడ తల్లిదండ్రులకి బెయిల్ ఇస్తున్నాను అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు మార్చి 15వ తేదీన. మార్చి 16వ తేదీన ముంబై పోలీసులు ఏపీ పోలీసులకి ఒక ఉత్తర్వు రాశారు. మాకు సజ్జన్ జిందాల్ కేసులో ఒక కేసులో ఈ కాదంబరి జత్వాని సాక్ష్యాలు ఇవ్వాల్సి ఉంది, టెస్టిఫై చేయాల్సి ఉంది, ఆవిడ మాకు అందుబాటులోకి రాలేదు, ఇన్యాక్సెసిబుల్, అన్అవైలబుల్. మీరు ట్రాన్సిట్ వారెంట్తో గతంలో ఈవెంట్ ఇక్కడి నుంచి తీసుకెళ్లారు కాబట్టి ఆవిడకి సంబంధించిన సమాచారం ఏంటి, ఆవిడ ఆరోగ్యం అది బాగుందా అని అడిగారట. ఆ తర్వాత ఏమైందో తెలీదు, కానీ పోలీసులు మాత్రం ఆ వెంటనే ఈ కేసుని క్లోజ్ చేశారు. ఎందుకంటే కాదంబరి జత్వాని మాకు అందుబాటులో లేరు, యాక్సెసిబుల్ కాదు, ఆవిడ వచ్చి మాకు సాక్ష్యాధారాలు ఇస్తామని చెప్పారు కానీ ఇవ్వలేదు. ఇక కాదంబరి జత్వాని బ్యాక్గ్రౌండ్ ఇంతకుముందు గత వీడియోలో కూడా చెప్పాను. ఆవిడ మదరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేశారు. ఆవిడ ఎకనామిక్స్లో గోల్డ్ మెడలిస్ట్ అట. తండ్రి మర్చెంట్ నేవీ ఆఫీసరు. ఇక ఈఎంఐ కూడా పెద్ద అచీవర్ కిందనే చెప్పుకోవాలి. హెచ్ఎస్సి బోర్డు గుజరాత్లో, ఎందుకంటే అహ్మదాబాద్లో పుట్టింది కాబట్టి బ్యాక్గ్రౌండ్ నేపథ్యం అంతా కూడా గుజరాత్ నేపథ్యం. సో గుజరాత్ హెచ్ఎస్సి బోర్డు ఎగ్జామ్స్లో స్టేట్ టాపర్ అట. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుకున్నది, NHL municipal medical college Ahmedabad, full scholarship తోటి. తర్వాత ఫిజియాలజీలో గోల్డ్ మెడల్ కూడా వచ్చిందట. ఈస్థెటిక్ మెడిసిన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ట్రైన్ అయిందట. అలాగే ప్రాక్టీసింగ్ కాస్మెటిక్ ఫిజిషియన్. ఆ తర్వాత ఇంకో విశేషం ఏంటంటే హైదరాబాద్లో ఉన్న ఐఎస్బిలో ఆవిడ post graduate programme in management PGP చేసిందట. అందులో కూడా 730 out of 800 అంటే 96% వచ్చింది ఆవిడకి జీమ్యాట్లో. సో బహుశా హైదరాబాద్ కనెక్షన్ అదే కాదంబరికి. తర్వాత భరతనాట్యంలో ప్రవేశం ఉంది, విశారద చదువుకుందట. నేషనల్ చెస్ ఛాంపియన్షిప్లో గుజరాత్కి రిప్రజెంట్ చేసిందట. ఫెమినా మిస్ గుజరాత్గా అయింది. ఆ తర్వాత ఫెమినా మ్యాగజైన్ కవర్ గర్ల్గా కూడా ఆవిడ ప్రచురితమైంది. మెడిసిన్లో కూడా చాలా ఆర్టికల్స్ రాసిందట. అంటే సైటబుల్ ఆర్టికల్స్ అన్నమాట, అవి అకాడమిక్ ఆర్టికల్స్ కూడా రాసింది. ఆవిడ పేరు చాలా చోట్ల ఉంది. సో దీన్ని బట్టి కాదంబరి వ్యక్తిత్వం మీద ఆరోపణలు చేయొచ్చు, కానీ ఆవిడ ఒక అచీవర్ అనేది డౌట్ లేదు. ఆవిడ నేపథ్యం కూడా మంచి నేపథ్యం, కుటుంబ నేపథ్యం కూడా మంచి నేపథ్యం. కాబట్టి ఆవిడ జగ్గయ్యపేటలో 5 ఎకరాలు కొనుగోలు చేయడానికి ఫోర్జరీ చేసింది అనేటువంటి కేసు ఏదైతే పెట్టారో బెజవాడ పోలీసులు గతంలో, ఆ కేసు ఇప్పుడు ఫోర్జరీ కేసు అని చెప్పడానికి తగిన ఆధారాలు కూడా దొరికినాయి. ఈ నేపథ్యం చూస్తే ఇంత చిల్లరగా ఒక 5 ఎకరాల కోసం ఫోర్జరీ చేస్తుంది అనేటువంటి భావన కలగదు ఒకటి. రెండవది, కాదంబరి జత్వాని పెద్ద యాక్ట్రెస్ కాకపోవచ్చు, ముంబైలో కావచ్చు లేకపోతే ఇతర ఇండస్ట్రీస్లో చాలా వాటిలో యాక్ట్ చేసింది. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మరాఠీ ఇట్లా చాలా ఇండస్ట్రీస్లో యాక్ట్ చేసింది. పెద్ద నటి కాకపోయినా కూడా ఖచ్చితంగా ఒక అచీవరు, ఆవిడకంటూ ఒక స్థాయి ఉన్నది. కాబట్టి ఆ అమ్మాయిని మరీ తక్కువగా అంచనా వేసి ఏదో దొంగ ఆరోపణలు చేసి అందరినీ బ్లాక్మెయిల్ చేసింది అనేటువంటి భావన ఏదైతే కల్పించడానికి కూడా ఒక ప్రయత్నం జరుగుతోందో అందులో పూర్తిగా వాస్తవాలు ఉన్నాయని చెప్పుకోవడానికి ఇప్పటివరకు అయితే ఆధారాలు లేవు.